ఒక పురాతన పుస్తకంలో చదివిన కథ అది నిజంగా జరిగిందని నిరూపించగలిగితే ఎలా ఉంటుంది? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక ప్రయాణమే చేయబోతున్నాం. చరిత్ర, సైన్స్, పురావస్తుశాస్త్రం అన్నీ కలిసి 2700 ఏళ్ల నాటి ఒక రహస్యాన్ని ఎలా బయటపెట్టాయో చూద్దాం. ఇప్పుడు మనం తేల్చుకోవాల్సిన అసలు ప్రశ్న ఇదే. కొన్ని వేల ఏళ్లుగా చెప్పుకుంటున్న ఒక వృత్తాంతం, అది కేవలం నమ్మకమా, లేక దాని వెనుక ఆధారాలతో సహా నిరూపించగల నిజముందా? పదండి, లోతుగా పరిశీలిద్దాం. ఊహించుకోండి, సుమారు 2700 ఏళ్ల క్రితం ఒక రాజు తన నగరాన్ని, తన ప్రజల్ని శత్రువుల బారి నుండి కాపాడుకోవడానికి ఏకంగా ఓ కొండని తొలిపించి సొరంగాన్ని నిర్మించాడు. ఇదేదో సినిమా కథ కాదు, బైబిల్లో రాసియున్న ఒక సంఘటన. మరి ఇప్పుడు దాని వెనుక ఉన్న ఆధారాలేంటో చూద్దాం.
సరే, అసలు కథలోకి వెళ్దాం. మనం ప్రయాణిస్తున్న సమయం క్రీస్తుపూర్వం 701. ఆ కాలంలోనే అత్యంత క్రూరమైన, శక్తివంతమైన సైన్యం ఒకటి యెరూషలేము కోట గుమ్మం ముందు నిలబడి ఉంది.
ఒకవైపు అష్షూరు చక్రవర్తి సన్హెరీబు తన అపార సైన్యంతో యూదారాజ్యంలోని నగరాలను ఒక్కొక్కటిగా నాశనం చేస్తూ యెరూషలేమును చుట్టుముట్టాడు. మరోవైపు హిజ్కియారాజు. యుద్ధంలో గెలవాలంటే సైన్యమెంత ముఖ్యమో నీళ్లు కూడా అంతే ముఖ్యం. అందుకే నగరం బయట ఉన్న ఏకైక నీటి వనరును శత్రువుకు చిక్కకుండా రహస్యంగా సొరంగం ద్వారా నగరంలోకి తీసుకురావాలన్నది ఆయన వేసిన మాస్టర్ ప్లాన్.
ఇక మన పరిశోధన మొదలు పెడదాం. మన మొదటి ఆధారం అదెక్కడో లేదు, ఆ సురంగం గోడల మీదే ఉంది. రాళ్లు చెప్పిన కథ ఏంటో విందాం.
1880లో ఓ కుర్రాడు ఆడుకుంటూ ఈ సురంగంలో ఈదుతున్నప్పుడు అనుకోకుండా గోడమీద ఏదో చెక్కుండటం గమనించాడు. ఆ చిన్న సంఘటన ఈ సురంగం వెనకున్న వేలేళ్లనాటి రహస్యాన్ని ఛేదించడానికి మొదటి అడుగు అయింది.
ఇంతకీ ఆ రాతి మీద ఏం రాశారు అనే దానికన్నా అది ఏ భాషలో, ఏ లిపిలో రాశారు అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే అది పేలియో హెబ్రీ అనే ఒక పురాతన లిపి. భాషా పండితులు చెప్పేదేంటంటే ఈ లిపి కరెక్ట్గా క్రీస్తుపూర్వం 8వ శతాబ్దంలో, అంటే హిజ్కియా రాజు పాలించిన కాలంలోనే వాడుకలో ఉండేది. ఇది ఒక కీలకమైన ఆధారం. ఆ రాళ్లమీద ఏం చెక్కారంటే, ఇంకా 3 మూరలు తవ్వాలి అనగా అవతలి వైపు నుంచి తవ్వుతున్న వాళ్ల గొంతు వినిపించింది. వాళ్లు గొడ్డలితో గొడ్డలిని ఢీకొట్టారు. నీళ్లు ప్రవహించాయి. వావ్! అంటే రెండు బృందాలు కొండకు చెరువువైపు నుంచి తవ్వుకుంటూ వచ్చి భూగర్భంలో కలుసుకున్న ఆ అద్భుత క్షణాన్ని వాళ్ళక్కడే రాళ్లమీద చెక్కారన్నమాట.
సరే, రాతిమీద ఉన్న రాత ఆ కాలానిదే అని తెలిసింది. కాని అసలు ఆ సురంగం వయసెంత, ఆ రాయి వయసెంత? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే మనం సైన్స్నే అడగాల్సిందే. అదే మన రెండో ఆధారం.
అయితే ఇక్కడ కొందరికి ఒక డౌట్ రావచ్చు. శాసనం పాతదే కావచ్చు, కాని సురంగం మాత్రం వేరే కాలంలో కట్టుండొచ్చు కదా.
పాయింటే. ఈ సందేహాన్ని తీర్చాలంటే మనకు తిరుగులేని శాస్త్రీయ రుజువు కావాలి. అప్పుడు సైంటిస్టులు రంగంలోకి దిగారు. వాళ్లు ఆ సొరంగం గోడలకు పూసిన ప్లాస్టర్లో ఇరుక్కుపోయిన చిన్న చిన్న మొక్కల అవశేషాలను, సేంద్రియ పదార్థాలను సేకరించారు. వాటిని తీసుకెళ్లి కార్బన్-14 డేటింగ్ అనే పరీక్ష చేశారు. సింపుల్గా చెప్పాలంటే ఒక వస్తువు వయస్సుని కనుగొనే సైంటిఫిక్ పద్ధతి అనమాట. ఇక వచ్చిన రిజల్ట్ అందర్నీ ఆశ్చర్యపరిచింది. సైన్స్ ఏం చెప్పిందంటే ఆ సురంగం కరెక్టుగా క్రీస్తుపూర్వం 700వ సంవత్సరం ప్రాంతంలో నిర్మించబడింది. అంటే బైబుల్ చెప్పిన హిజ్కియా రాజు పాలనకాలంతో పక్కగా మ్యాచ్ అయిందన్నమాట. ఇక్కడ సైన్స్ చరిత్రకు బలాన్నిచ్చింది.
ఇప్పటిదాకా మనం సొరంగం లోపలే ఆధారాలు వెతికాం. ఇప్పుడు మూడో, ఇంకా చెప్పాలంటే చాలా ఆసక్తికరమైన ఆధారం కోసం బయటికొద్దాం. ఈ సాక్ష్యం చెప్పింది ఎవరో కాదు, యెరూషలేమును ముట్టడించిన శత్రువే.
ఇది టేలర్ ప్రిజం. ప్రస్తుతం లండన్లోని బ్రిటిష్ మ్యూజియంలో ఉంది. దీనిమీద అష్షూరు రాజు సన్హెరీబు తన విజయాల గురించి, తను గెలిచిన యుద్ధాల గురించి తానే గొప్పగా రాసుకున్నాడు. ఇదొక రకంగా అతని పర్సనల్ డైరీ లాంటిది.
ఈ ప్రిజంలో అతను యూదా దేశంలోని 46 నగరాలను జయించాను అని స్పష్టంగా రాసుకున్నాడు. కాని యెరూషలేము దగ్గరికొచ్చేసరికి అతను వాడిన పదం మారిపోయింది. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్.
గమనించారా? అతను ఏమన్నాడంటే, హిజ్కియాని పంజరంలో పక్షిలా బంధించాను అన్నాడు. అంతే. యెరూషలేమును జయించాను అనే మాట మాత్రం ఎక్కడా వాడలేదు. అంత పెద్ద విజేత అయిన రాజు తను గెలిస్తే ఆ మాట ఎందుకు రాయలేదు?
దానికి కారణం చాలా సింపుల్. ఎందుకంటే అతను ఆ నగరాన్ని జయించలేకపోయాడు. హిజ్కియా కట్టించిన సురంగం వల్ల నగరానికి నీటి కొరత రాలేదు. వాళ్లు లొంగిపోలేదు. అందుకే శత్రువు చెప్పని నిజమే ఇక్కడ అతిపెద్ద సాక్ష్యంగా నిలిచింది.
సరే, కథ నిజమని మూడు వైపుల నుంచి తేలిపోయింది. కాని అసలు అంత పెద్ద సొరంగాన్ని అప్పట్లో వాళ్ళు ఎలా కట్టగలిగారు? ఇది ఇప్పటికీ ఒక ఇంజనీరింగ్ మిస్టరీ, ఒక అద్భుతం.
ఆలోచించండి, ఈ రోజుల్లో మన దగ్గర జీపీఎస్, లేజర్లు, ఎన్నో టెక్నాలజీలున్నాయి. కానీ అప్పట్లో ఇవేవీ లేవు. మరి ఒక కొండకు ఇటునుంచి ఒక టీం, అటునుంచి ఒక టీం తవ్వడం మొదలుపట్టి మధ్యలో కరెక్ట్గా ఎలా కలుసుకోగలిగారు?
దీనికి జియాలజిస్టులు ఒక ఇంట్రెస్టింగ్ థియరీ చెప్తారు. బహుశా ఆ కొండలో సహజంగానే నీళ్లు ప్రవహించే చిన్న చిన్న పగుళ్లు ఉండి ఉంటాయి. ఆ నీళ్ల చప్పుణ్ణి ఫాలో అవుతూ వాళ్ళు ఒకరినొకరు చేరుకుని ఉండొచ్చు. అందుకే సురంగం తిన్నగా కాకుండా అలా ఎస్ ఆకారంలో వంకరగా ఉంటుంది.
చూశారుగా? చివరగా మనం మూడు వేరువేరు, ఒకదానితో ఒకటి సంబంధం లేని ఆధారాలను చూశాం. ఒకటి భాషాపరమైన ఆధారం, ఆ సిలోయము శాసనం.
రెండు, సైంటిఫిక్ ఆధారం, కార్బన్ డేటింగ్ రిపోర్ట్. ఇక మూడు, చారిత్రక ఆధారం, శత్రువు స్వయంగా రాసుకున్న రికార్డు. ఈ మూడు ఒకే కథను చెబుతున్నాయి.
అందుకే హిజ్కియా సొరంగం కేవలం ఒక విశ్వాసానికి సంబంధించిన కథ కాదు. అది రాళ్లలో చెక్కదడిన, సైన్స్తో నిరూపించబడిన చరిత్ర. చరిత్ర ఎప్పుడూ మూగగా ఉండదు. మనం సరిగ్గా వినగలిగితే కొన్నిసార్లు అది రాళ్ల రూపంలో మనతో మాట్లాడుతుంది.